అమ్ లహుం షురకాఉ షరఊ లహుం మినద్దీన్ మా లం యఅజన్ బిహిల్లాహ్. ధార్మిక విషయాలలో మార్పు చేర్పుల కోసము అల్లా యొక్క భాగస్వాములను వీరు తీసుకొస్తున్నారా? ఇది అల్లా ఏనాడు కూడా మీకు తెలియచేయలేదు కదా, దీని అనుమతి అల్లా సుబ్హానాహు వ తఆలా ఇవ్వలేదు కదా. అయితే అల్లా యొక్క ధర్మం విషయాలలో, అల్లా యొక్క సందేశంలో మార్పు చేర్పులు అనేవి అవి పద్ధతుల్లోనా, సాంప్రదాయాల్లోనా, గ్రంథాలలోనా, ఆజ్ఞలలోనా ఏవైనా కూడా మార్చటము అనేది కేవలం అల్లాహకు మాత్రమే ఆ హక్కు ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏదైనా తెలియచేస్తే ఎవ్వరు అంటే ఎవ్వరు మార్చటానికి లేదు, ఒక్క ముక్కని కూడా ఇటు అటు చేయటానికి లేనే లేదు. ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిర్ధారించింది. ఏదైనా మారుస్తున్నాము అంటే దాని అనుమతి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇచ్చి ఉండాలి. ఇది ఎప్పుడు ధార్మిక విషయాలలో, ఆరాధనలలో, ఖురాను హదీసుకు సంబంధించిన విషయాలలో. మన సొంత జీవితంలో మన ఇష్టం వచ్చినట్లు మనం ఉండొచ్చు. ఇవాళ కట్టుకున్నది రేపు కూల్చేస్తాము, రేపు కట్టుకున్నది ఎల్లుండి కూలుస్తాము, మళ్ళీ కొత్తగా కట్టుకుంటాము, ఇవన్నీ కూడా మన ఇష్టము. కానీ ధార్మిక విషయాలలో ఇది అల్లా యొక్క ధర్మం అని తెలిసిన తర్వాత ఇందులో ఏది ఉండాలన్నా ఏది వద్దన్నా కూడా అల్లా యొక్క ఆజ్ఞ తప్పనిసరి. ఉన్నవే కొద్దిగా, ఆ కొద్దిగా ఏం సరిపోతుందన్న అభిమానం చూపించి మేము చాలా చేస్తాము, ఇంకా ఇంకా చేస్తామన్న ఆశ చూపించి ఇస్లాంలో ఉన్నవి లేనివి చేయటం మన సమాజంలో ఉన్న ముస్లింలలో చాలా కనిపిస్తూ ఉంది. అందులో ఇది ఇది అని చెప్పడానికి లేనన్ని పండగలు మన ముస్లిం కుటుంబాల్లో ఉన్నాయి, బిదాట్లు మన కుటుంబాలలో ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, దీని గురించి అల్లాహ్ ఏనాడు కూడా అనుమతి ఇవ్వలేదు కదా. మా అలం యఅజన్ బిహిల్లాహ్, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఏనాడు కూడా రాలేదు కదా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సహాబాలకు దుఆ నేర్పిస్తారు. నిద్రపోయే ముందు వుజూ చేసుకోండి, ఎలాగైతే నమాజుకు వుజూ చేసుకుంటారో అలా వుజూ చేసుకోండి, ఆ తర్వాత దుఆ చదవండి. ఓ అల్లా, నేను నీ వైపుకు మొహం తిప్పుకున్నాను, నా భారం మొత్తం నీ వైపుకు మరలుస్తున్నాను, నా శ్రమ మొత్తం నీ కోసం అంకితం చేసేస్తున్నాము, నీ దగ్గర కాకుండా ఇంకెవ్వరి దగ్గర కూడా రక్షణ లేదు అని సాక్ష్యమిస్తున్నాను, నీ గ్రంథాల మీద విశ్వాసం తీసుకొస్తున్నాను, నీ ప్రవక్తల మీద విశ్వాసం తీసుకొస్తున్నాను, అంతిమ దినం మీద విశ్వాసం తీసుకొస్తున్నాను. ఈ మాట చెప్పి నిద్రపోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే ఈ మాట మొత్తం దువా అరబీలో నేర్పించారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలాగైతే అరబీలో నేర్పించారో సహాబాలందరూ కూడా నేర్చేసుకున్నారు. అయితే ఏం జరుగుతుంది, సహాబాల శిష్యుల కాలం వచ్చేటప్పటికి సహాబాల శిష్యులకి నేర్పించేటప్పుడు ఈ దువా మొత్తంలో వల్ల నీ ప్రవక్తల మీద విశ్వాసం తీసుకొస్తున్నాను అన్న మాట రసూలిక ఖాల లా వ నబియ్యక అల్లజీ అర్సలత్. ఓ అల్లా, నువ్వు ఏ ప్రవక్తలైతే అవతరింపజేశామో వారి మీద విశ్వాసం తీసుకొస్తున్నానని చెప్పడం కోసము అరబీలో రసూల్ అన్న పదాన్ని ఉపయోగించారు. నబీ అన్నా అదే అర్థము, రసూల్ అన్నా అదే పదము, ఏ పెద్ద తేడా లేదు, ఏమంత భేదం లేనే లేదు. నబీ అన్నా కూడా పర్వాలేదు, రసూల్ అన్నా కూడా పర్వాలేదు. కానీ సహాబీ ఏం చెబుతున్నారు? లేదు, అలా చెప్పకూడదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మాకు రసూల్ అని నేర్పించలేదు, నబీ అని నేర్పించారు కాబట్టి వ నబియ్యకల్లజీ అర్సల్తా అని చదవండి అని సహాబీ నేర్పించారు. ఏం పెద్ద తేడా వచ్చింది? నబీ అనాల్సిన స్థానంలో రసూల్ అన్నారు. ఏమన్నా తేడా వచ్చిందా? ఏదన్నా మార్పు వచ్చిందా? కింద పైన అయిపోయిందా? ఏమీ అవ్వలేదు. రసూల్ అన్న అదే అర్థము, నబీ అన్న అదే అర్థము. మన పండితులు మనకు గుర్తు చేయటం కోసము రసూల్ అంటే ఈ భావన రావచ్చేమో, నబీ అంటే ఈ భావన రావచ్చేమని కొన్ని సలహాలు ఇచ్చారు. ఆ సలహాలు ఉపయోగించుకున్నా కూడా పెద్ద తేడా కనిపించటం లేదు. మరి సహాబాల దగ్గర ఒక్క అక్షరం, అది కూడా ఖురాన్లోనా కాదు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దుఆలలో, హదీసులో కూడా కాదు, హదీసులో ఉన్నటువంటి ఒక దుఆలో ఏదైతే నేర్పించటం జరిగిందో ఆ దుఆలో కూడా ఒక ముక్క అటు ఇటు చేయటానికి సహాబాలు అంగీకరించలేదు. ధర్మాన్ని ఇంత జాగ్రత్తగా వాళ్ళు మన దాకా చేరవేశారు. మరి ఇంత జాగ్రత్తగా మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ప్రతిదీ కూడా ఆచితూచి ఆచరించాలి కదా. మనం ప్రసాదాలు తినకూడదు, మిగతా వారి ప్రసాదాలు తినకూడదని మనం చెప్పుకుంటున్నాము. ముస్లింలలో చదువు లేని కారణంగా ఏమవుతుంది, కలిసిమెలిసి ఉంటున్నాము, అల్లా దీన్ని కూడా పట్టుకుంటాడా, చిన్న విషయమే కదా అని భావిస్తున్నారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు, లేదు లేదు, ఇది మీ దృష్టిలో ఏదన్నా చిన్న విషయం కావచ్చు, కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దృష్టిలో ఏమాత్రం చిన్న విషయం కానే కాదు. వమా జుబిహ అలన్ నుసుబ్, ఏదైతే ఆస్థానాల వద్ద జిబా చేయటం జరిగిందో అది మీరు తినటానికి అనర్హులు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖరారు చేసేసాడు. అలాగే ఏదన్నా చందాలు ఇవ్వవచ్చా? వాళ్ళు విగ్రహాలు పెట్టుకుంటున్నారు, మండపాలు కట్టుకుంటున్నారు, చందాలు ఇవ్వచ్చా అంటే ఒక ముస్లింగా, ఖురాను హదీసు చదివిన ముస్లింగా దాని అనుమతి మనకు లేదు. ఎవరైతే ఖురాన్కి సంబంధం లేదని భావిస్తారో వాళ్ళు ఏం చేసుకున్నా మనం ఇంటికెళ్ళి మనం ప్రశ్నించాము. ఖురాను హదీసు అని చెప్పినట్లయితే ఆధారం ఖురాను హదీసు, ఇందులో వారికి అనుమతి లేదు కాబట్టి మనం ఇవ్వటానికి లేదు. అదేదన్నా వరద బాధితులు ఉన్నారు, అవసరాల్లో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అంటే పోటీ పడి మరీ ఇవ్వాలి. ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడి మరీ సహాయం చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఒకళ్ళకొకళ్ళు చెప్పుకొని వారికి సహాయం చేయటంలో ఎలాంటి తప్పు లేదు. అలాగే ఈ మొత్తం మీద మీలాదున్నబి తిరస్కరించటానికి మనకున్నటువంటి ఆధారాలే ఈ ఖురాను హదీసు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, ధర్మం విషయంలో ఎవరన్నా మిగతా వాళ్ళు వస్తున్నారా అని ప్రశ్నిస్తున్నాడు.
అమ్ లహుం షురకా షరఊ లహుం, ఏమిటి ధర్మంలో మార్పు చేర్పుల కోసం ఎవరినైనా తెచ్చుకుంటున్నారా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నిస్తున్నాడు. మనం ఏది కూడా మార్చటానికి లేదు. ఆ రోజు సహాబాల దగ్గర ఉన్నదే మన దగ్గర ఈ రోజు ఉంది. ఆ రోజు సహాబాల దగ్గర లేని మీలాదున్నబీ ఈ రోజు మన దగ్గర లేదు. వాళ్ళ దగ్గర ఉంది అంటే అందరం కలిసి పాటిద్దాము, వాళ్ళ దగ్గర లేదు అంటే అందరం దూరంగా ఉందాము. పర్వాలేదు పర్వాలేదంటే ఈ పర్వాలేదన్న అభిమానము ఇస్లాంలో ముస్లింలకి ఎంతో నష్టం కలిగించింది. ఈ ముస్లింలకి నష్టం వచ్చిన ప్రతిసారి కూడా అభిమానమే అక్కడ కారణంగా కనిపించింది. కాబట్టి చిన్న దువాలో నబీ అన్న స్థానంలో రసూల్ అన్న కారణంగా సహాబాలు ఈ పదం వద్దయ్యా, నబీ అనే చదవాలి అని బలవంతం చేశారు. ఏం తేడా పడిందంటే ఏ తేడా లేదు. ప్రవక్త గారు నేర్పించినప్పుడు అరబీ కాబట్టి అరబీలో అయితే ఇలాగే చదవండి. మీ భాషలో మీరు దువా చేసుకుంటున్నారు, మీ ఇష్టము. కానీ అరబీ ప్రవక్త గారు ఒక బాధ్యతగా నేర్పించారు, ఒక సిద్ధాంతం పద్ధతిలో నేర్పించినప్పుడు ఆ పద్ధతి ప్రకారం ఉండాలి. మీ భాషలో దువా చేస్తున్నారా, సరే మీ ఇష్టము, ఎన్ని దువాలు చేసుకుంటారో చేసుకోండి. అందులో అల్లాహు అక్బర్ అన్న స్థానంలో నేను తర్జుమా చదువుతాను, అల్లాహ్ గొప్పవాడని తర్జుమా చదువుతానంటే కుదరదు. అల్లాహు అక్బర్ అరబీలో ఉంది, అరబీలోనే చదవాలి. దాని అర్థం అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. మరి దాని స్థానంలో అల్లాహ్ అందరికంటే గొప్పవాడని నమాజులో చదవచ్చా అంటే లేదు, అల్లాహు అక్బర్ అనే చదవాలి. ఆ స్థానంలో అక్బర్ అన్న స్థానంలో రహమాన్ పెట్టినా రహీం పెట్టినా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకున్న 99 పేర్లలో ఏది పెట్టినా కూడా చెల్లనే చెల్లదు. మన పండితులు ఏదన్నా ఆధారం దొరుకుతుందని వందల ప్రయత్నాలు చేశారు, ఏ ప్రయత్నం కూడా వాళ్ళు అంగీకరించలేదు. వద్దు, ప్రవక్త గారు ఒకటి చెప్పారు కాబట్టి దాన్నే పెడదాము, పొరపాటునన్నా కూడా దానిని అంగీకరించకూడదని ఆనాడున్నటువంటి పండితులు అన్నారు. కాబట్టి మనం జాగ్రత్త పడుతున్నాము. ఇందులో ఈ మీలాదు నబీ సంపూర్ణంగా ఇస్లాంకి సంబంధం లేని పని. ప్రవక్త గారు పుట్టారు, మా అందరికీ సంతోషము. ప్రవక్త గారిపై వహీ వచ్చింది, మా అందరికీ సంతోషము. కానీ ఆ సంతోషాన్ని వ్యక్తపరచాలి అంటే మీలాదున్నబీ పండగ చేయాలి, బయట డీజేలు పెట్టి ఊరూరా తిరగాలి అంటే దీన్ని మనం ఘోరమైనటువంటి బిదాత్ అని చెబుతున్నాము.